మెదక్ జిల్లాలో బీసీ సంక్షేమ శాఖ అధికారిగా పనిచేసి శుక్రవారం పదవీ విరమణ పొందిన నాగరాజ్ గౌడ్ పదవీ విరమణ ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో కలిసి శాలువాలు, మెమోంటోలు, పూల బుకేలతో కలెక్టర్ బీసీ సంక్షేమ అధికారి నాగరాజు గౌడ్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బీసీ సంక్షేమ అధికారి నాగరాజు గౌడ్ ప్రభుత్వ ఉద్యోగంలో చేరి అంచెలంచెలుగా ఎదుగుతూ తన విధి నిర్వహణలో బీసీ సంక్షేమ శాఖను ప్రథమ స్థానంలో నిలిపేందుకు అవిరాల కృషి చేశారని కొనియాడారు. అధికారులు బదిలీపై వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొందరు మాత్రమే విధులయందు క్రమశిక్షణ, అంకిత భావంతో పనిచేస్తారని, వారిలో బీసీ సంక్షేమ శాఖ అధికారిగా పనిచేసిన నాగరాజ్ గౌడ్ ఉంటారని ప్రశంసించారు. పదవీ విరమణ శేష జీవితం కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి జాముల నాయక్, మత్స్యశాఖ టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు నరేందర్, కార్యదర్శి రాజ్ కుమార్, సంబంధిత బీసీ సంక్షేమ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.